ఓటు హక్కు వినియోగంపై ప్రజల్లో అవగాహన పెంపొందించేందుకు ఏటా జనవరి ఇరవై ఐదున ఈసీ దేశవ్యాప్తంగా నిర్వహించేటటువంటి జాతీయ ఓటర్స్ డే దినోత్సవాన్ని శనివారం రోజున వెంకటగిరి నియోజకవర్గం డక్కిలి మండలం స్థానిక తహసీల్దార్ ఎం శ్రీనివాసులు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. స్థానిక తహసీల్దార్ కార్యాలయం నుంచి కమ్మపల్లి జంక్షన్ రోడ్డు వరకు ర్యాలీ నిర్వహించి ఓటు హక్కు వినియోగంపై అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక sub inspector Shivashankar Goud, M E O Venkateswarlu, revenue పలు శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు పదిహేనవ ఓటర్ల దినోత్సవ సందర్భంగా రెండు వేల ఇరవై ఐదు మన ప్రధా ఆంధ్రప్రదేశ్ ప్రి ప్రధాన ఎన్నికల అధికారి గారు మరియు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఈరోజు మన డక్కిలి మండలంలో స్టూడెంట్స్తో పాటు అందరితో మన డక్కిలి సెంటర్ పాయింట్స్లో కానీ ర్యాలీ చేసి నిర్వహించడం అనేది. అంతేకాకుండా ముగ్గురు సిటిజన్ చూసి వాళ్ళకు కూడా సన్మాన కార్యక్రమం చేయడం కూడా జరిగినది. అంతేకాకుండా మెయిన్గా మన అందరూ బిఎల్ఓలు కూడా వాళ్ళ వాళ్ళ పోలింగ్ కేంద్రాల్లో ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఐదు నేషనల్ ఓటర్స్ డే ఖచ్చితంగా తప్పక నిర్వహించాలని సూచించడం జరిగింది. అంతేకాకుండా ప్రతి బిఎల్ఓ వారి పోలింగ్ కేంద్ర పరిధిలో పద్దెనిమిది సంవత్సరాల నిండిన వారిని గుర్తించి సదరు కార్యక్రమంలో ఓటర్గా నమోదు చేసుకోవాల్సిందిగా చెప్పడం కూడా జరిగినది. ప్రతి బిఎల్ఓ నేషనల్ ఓటర్స్ డే ప్రతిజ్ఞను పోలింగ్ కేంద్రాల్లో చే ప్రతిజ్ఞ చేయించాలని కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా ప్రతి బిఎల్ఓ వారి వారి పోలింగ్ కేంద్రాల్లో ముగ్గులు పోటీలు నిర్వహించి వారి యొక్క సీనియర్ సిటిజన్స్ని సన్మాన కార్యక్రమం కూడా చేయాల్సింది గుర్తించి మనం సన్మానించవలసిందిగా తెలియజేయడం అనేది. అంతేకాకుండా ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు ఓటర్ లిస్టులో నమోదై ఉన్నారో, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారు ఓటర్ ఐడిగా ఓటర్లు నమోదు చేసుకొని కూడా చెప్పడం జరిగింది. ప్రతి పోలింగ్ కేంద్రాల్లో ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించిన ఫోటోలను మరియు వారి యొక్క వీడియోలను ఈరోజు వాట్సాప్ ద్వారా కూడా అందరికీ మా యొక్క గ్రూప్లో పోస్ట్ చేయమని కూడా చెప్పడం జరిగింది. మెయిన్గా ఈరోజు జాతీయ ఓటర్ల దినోత్సవ కార్యక్రమం ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలి. పద్దెనిమిది సంవత్సరాలు ప్రతి ఒక్క స్టూడెంట్కి కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు కూడా ఓటు హక్కు నమోదు చేసుకోవాల్సిందిగా తెలియపరచడం అయింది. మన యొక్క భవిష్యత్తు మార్గాన్ని ఎనీ భవిష్యత్తు మార్గాన్ని మంచిగా ఉండాలంటే మన యొక్క ఓటును ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నానని ఇందు మూలకంగా తెలియజేస్తున్నాను.